ఏమంటే ఒకప్పుడు మా చిన్నతనంలో మా అమ్మమ్మలు మా అమ్మలు అందరూ కూడా కారాన్ని మిరపకాయలు తీసుకొచ్చి తొడియాలు తీపిచ్చి అప్పట్లో జాడీల్లో పెట్టేవాళ్ళు అండి. ఉప్పు జాడీల్లోనే పెట్టేవాళ్ళు, కారం కూడా జాడీలో పెట్టేవాళ్ళు. అయితే వాళ్ళు ఎంత నియమంగా చేసేవాళ్ళు అంటే అసలు చక్క స్నానం చేసి మిరపకాయలు ఒలిపించుకొని చక్క రెండు మూడు రోజులు ఎండపెట్టి వాటిని మిల్లులకి ఇచ్చి ఆడించుకొని వచ్చిన తర్వాత జాడీ నీట్గా కడిగి తుడిచి దాంట్లో పెట్టి దానిపైన మూత పెట్టి దానిపైన చక్కగా గుడ్డ కట్టి నీట్గా కనీసం ఆడవాళ్ళు దూరంగా ఉన్నప్పుడు కూడా దాన్ని ముట్టుకోకూడదని చెప్పేసి చాలా భద్రపరిచేవాళ్ళు అండి. కానీ ఆ రోజున అంత నీట్గా చేయబట్టే, ఆ రోజున క్వాలిటీ అలా ఉండబట్టే ఏ ఆరోగ్య సమస్యలు లేకోకుండా ఆ రోజున ఆ రోజున పుట్టిన వాళ్ళు ఈ రోజు వరకు కూడా రాయిలాగా ఉన్నారు. కానీ ఇప్పుడు అది కాదు. ఇప్పుడున్న బిజీ లైఫ్లో తప్పకోకుండా అందరూ కూడా సూపర్ మార్కెట్కి వెళ్ళిపోయి మనకి ఇష్టం వచ్చిన బ్రాండ్ తీసుకొచ్చుకొని గబాగబా కూరలు వేసేసి ఇలా కలిపేసుకొని గరిటతో క్యారేజీలు వేసుకొని ఈ బిజీ లైఫ్లో వెళ్ళిపోయి కంప్యూటర్ యుగంలో తినేసేసి ఉంటున్నారు. ఒక వాళ్ళకి ఏదో ఒక డిసీజెస్ వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కువగా కారాన్ని బట్టి క్యాన్సర్లు వస్తాయన్న ఉద్దేశం అందరికీ తెలిసిందే, మేము చెప్పనవసరం లేదు. నేను చెప్పేది ఏంటంటే మేము అలాగా ఆ ప్రాసెస్లోనే మేము మిరపకాయలు తీసుకొని ఎండబెట్టి అలాగే తొడియాలు తీపిచ్చి అది గ్రైండ్ చేసి నీట్గా మేము ప్యాకింగ్ చేసి ఇస్తున్నామండి. మేము కొత్తగా దీన్ని మీరు కావాలంటే మీరు మా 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 ఫోన్ నెంబర్ ఉంది ప్యాకెట్ వెనకమాల, మీరు రావచ్చు, మేము మేకింగ్ ఎలా చేస్తున్నామో చూడొచ్చు. నేను చెప్పేది ఏంటంటే ఓల్డ్ is gold లాగా ఓల్డ్ని ఈ రోజున గోల్డ్ లాగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఆ రకమైన ప్రాసెస్ చేసి కారాన్ని మేము కొత్త బ్రాండ్గా మేము తయారు చేసి Spicys By Amma అని చెప్పేసి మేము జనాల్లోకి వదిలామండి. మీరు దయచేసి ఆ రోజుల్లో కారాలు అసలు ఇంట్లో కనీసం మనకు కూరగాయల కూరగాయలు గబుక్కుని లేకపోతే అదే కారాన్ని వేసుకొని ఉప్పు వేసుకొని నూనె పోసుకొని తిన్న వాళ్ళు కూడా నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారు నాకు తెలుసు. ఎందుకంటే అంత కారం అంటేనే చాలా మంచి ఇదనమాట. కారం ఉప్పు వేసుకుంటే మన కూర వండుకొని తిన్నట్టు అనిపించేది. అందుకని అదే కారం ఈ రోజున మనం ఎక్కడ దొరకట్లేదు కాబట్టి అదే ప్రొసీజర్లో అదే ప్రాసెస్లో ప్రజల పబ్లిక్ని ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ రకంగా దీన్ని తయారు చేయడం జరుగుతుందండి. తప్పుకోకుండా మన అమ్మమ్మలు తయారు చేసిన కారం కావాలి అని అంటే Spicys By Amma తీసుకోండి. అమ్మ తయారు చేసిన కారం కావాలంటే Spicys By Amma తీసుకోండి. Old is gold. దయచేసి మీరు ఒక్కసారి వాడి చూడండి, మీకు ఆ రుచులు, ఆ పాత జ్ఞాపకాలు, ఆ జాడీలు, ఆ కారం మీకు గుర్తుకొస్తాయి. నా క్వాలిటీలో మాత్రం నేను మాత్రం కాంప్రమైజ్ అవ్వలేదండి. దయచేసి తప్పుకోకుండా మీరు ప్రతి నెల ఖర్చు పెట్టే డబ్బులు ఒక్కసారి మా బ్రాండ్ కూడా చూసి మీరు తీసుకొని మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.